అనగనగా ఓ అడవి. అందులో పులి, నక్క, తోడేలు, ముంగీస, ఎలుక ఈ ఐదు స్నేహంగా ఉండేవి. నిజం చెప్పాలంటే నక్క తన అవసరాల కోసం వీటితో స్నేహం చేసేది. ఒకరోజు ఈ నక్క చెంగు చెంగున ఎగురుతున్న లేడి పిల్లని చూసింది. దాని మాంసం ఎలా అయినా తినాలని ఆశపడింది. కానీ తనకి తానుగా లేడిని వేటాడి చంపే అంత శక్తి లేదు కాబట్టి ఓ పన్నాగం పన్ని ఈ స్నేహితుల దగ్గరికి వెళ్ళి నోరు చప్పరిస్తూ వాటి నోరు ఊరిస్తూ, ఆ లేడి మాంసం ఎంత బాగుంటుందో కదా, దాన్ని ఎలా అయినా తింటే బాగుండు అని చెబుతుంది. దానికి మిగిలిన జంతువులు కూడా సరే అంటాయి. కానీ ఎలా చంపాలి అని వాటికి తోచదు. అప్పుడు నక్క ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఆలోచించి, లేడి మెలకువగా ఉన్నప్పుడు దాన్ని చంపడం చాలా కష్టం, అందుకని అది నిద్రపోయేటప్పుడు చంపుదాం. ముందుగా ఎలుక, నువ్వు వెళ్ళి ఆ లేడి కాలు కొరుకు, అది లేవబోతుంది, వెంటనే పులి తన పంజాతో కొడుతుంది అని చెబుతుంది. నక్క చెప్పినట్లుగానే జరిగి ఆ లేడీ చనిపోతుంది. అన్నీ ఆవురావురుమంటూ లేడి మాంసం తినడానికి కూర్చుంటాయి. అప్పుడు నక్క తెలివిగా, ఈ నాలుగుని తప్పించడానికి మనం వెళ్ళి ముందు స్నానం చేసుకుని వచ్చి అప్పుడు సుఖంగా కూర్చొని తిందామని చెప్తుంది. నక్క మాటలు నమ్మిన మిగిలిన నాలుగు జలాశయానికి వెళ్ళి స్నానం చేసుకుని తిరిగి వస్తాయి. ముందుగా అక్కడికి వేగంగా పులి చేరుకుంటుంది. పులి వచ్చేటప్పటికే నక్క అని ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన పులి, ఎందుకు నక్క బావా ఏడుస్తున్నావని అడుగుతుంది. వెంటనే ఏడుపాపిన నక్క, ఏమీ లేదు పులి, ఆ ఎలుక నిన్ను ఎంత మాట అన్నదో తెలుసా? అదే లేకపోతే లేడిని నువ్వు చంపగలిగేవాడివే కాదట. అది చంపిన దాన్ని నువ్వు తినడానికి ఎగబడుతూ వస్తున్నావట అని పులి పౌరుషం మీద దెబ్బ కొట్టింది నక్క. పులికి ఎక్కడలేని బాధ కోపం కలిగే. నా ఆహారాన్ని నేనే సంపాదించుకుంటాను, ఎవరో చంపింది నేను తినను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో అక్కడికి ఎలుక వచ్చింది. ఎలుకతో, ఈ మాంసం పులి చంపడం వల్ల విషపూరితమైంది, ఇది తింటే ఖచ్చితంగా నువ్వు చచ్చిపోతా అని బెదిరిస్తుంది. దాంతో భయపడిన ఎలుక తన కన్నంలోకి వెళ్ళిపోతుంది. ఈ వెను వెంటనే అక్కడికి తోడేలు చేరుకుంటుంది. తోడేలును చూసిన నక్క, నీ మీద ఎందుకో పులి చాలా కోపంగా ఉంది, దాని భార్యతో సహా వచ్చి నిన్ను తినాలని చెప్పింది, చూసుకో మరి జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తుంది. దాంతో భయపడిన తోడేలు అక్కడి నుంచి ఒకటే పరుగు. తోడేలు పీడ విరగడయ్యిందని నవ్వుకుంటున్న నక్క దగ్గరికి అప్పుడే ముంగీస కూడా వస్తుంది. ముంగీసని చూడగానే, చూసావా మిగిలిన ముగ్గురిని ఎలా చంపానో, నిన్ను అలానే చంపుతా, రా నాతో తలపడు అని కోపాన్ని ప్రదర్శిస్తుంది. పాపం ముంగీస నక్కతో తలపడలేక అక్కడి నుంచి పారిపోతుంది. అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత హాయిగా నక్క ఒక్కటే కూర్చొని లేడి మాంసాన్ని ఆ మామామని తింటుంది. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఈ కథలో నక్క తెలివి మీకు కనిపించిందా లేదా నక్క చేసిన కుట్ర కనిపించిందా?
నక్కది తెలివి అనుకుంటే పొరపాటు. నక్క చేసింది స్నేహం అనే పేరుతో కుట్ర. ఇక్కడ నక్క ఏం చేసిందో చూద్దాం. ముందుగా పులిని పౌరుషం మీద కొట్టింది. కొంతమంది మనుషులని మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ అహంభావం దెబ్బతినేలాగా, వాళ్ళలో ఉన్న పౌరుషం బయటపడేలాగా ఒక చిన్న మాటన్నా చాలు, వాళ్ళు అది తట్టుకోలేక వాళ్ళకై వాళ్ళైనా చనిపోతారు, లేదంటే దూరంగా అయినా ఉంటారు. రెండవది ఎలుక. ఎలుక చాలా చిన్నదైనప్పటికీ వేగంగా పరిగెడుతుంది. దాని వెనకబడి పట్టుకోవాలంటే నక్కకి చాలా సమయం వృధా అవుతుంది. అందుకని నక్క చాలా తెలివిగా, చాలా సులభంగా చిన్న విషం అనే మాటతో ఎలుకని భయపెట్టింది. ఎలుకకున్న ఆలోచనని, భయాన్ని నక్క ఇక్కడ వాడుకుంది. దీనిని మనుషులకి అన్వయించి చూద్దామా? మనలో కూడా చాలా మంది భయస్థులుంటారు. ఎలా అంటే కోవిడ్ వస్తుంది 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 అని విని విని నిజంగా ఏ చిన్న జ్వరం వచ్చినా కూడా అది కోవిడ్ అనుకుని వాళ్ళకి వాళ్ళే భయపడి భయపడి చనిపోతారు. మరి ఇలాంటి భయస్థులని మనం ఏ కత్తితోనో బాకుతోనో గుచ్చి చంపాల్సిన అవసరం ఉందా? లేనే లేదు. కాస్త భయం అనేదాన్ని పెంచితే చాలు, వాళ్ళకి వాళ్ళే చనిపోతారు లేదా పారిపోతారు. అదే ఇక్కడ ఉపయోగించింది నక్క. ఇలా రెండిటిని ఆహారం నుంచి దూరం చేసినప్పటికీ వాటికి దీని కపట బుద్ధి తెలీదు. దీని గురించి మంచిగానే అనుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా నక్కకు కావాల్సింది అదే. అందుకే తోడేలుతో కూడా తలపడకుండా పులి అనే భయంతో అక్కడి నుంచి తరిమేస్తుంది. అలా కాకుండా నక్క తలపడి ఉంటే దాని కుట్ర బయట తెలిసి చెడ్డ పేరు వచ్చేది. కాబట్టి నక్క ఆ పని ఎప్పటికీ చేయదు. చేయకపోగా తోడేలును భయపెట్టాలి అంటే అది దేనికైతే భయపడుతుందో దాని ద్వారా భయపెట్టొచ్చని పులి పేరు చెబుతుంది. ఇక దాంతో తోడేలు కూడా వెళ్ళిపోతుంది. ఇక చివరిగా ముంగీస. ముంగీసని భయపెట్టడానికి పులే అవసరం లేదు, నక్కైనా సరిపోతుంది. అందుకని తను తన పేరునే వాడుకుని భయపెట్టడం చేసింది. మనుషుల్లో కూడా ఇంతే కదా. మనం అవతలి వాళ్ళకంటే కాస్త బలంగా శక్తివంతంగా ఉన్నప్పుడు వాళ్ళని గొడవలకి రమ్మని పిలుస్తూ ఉంటాం, లేదా మనమే వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం బలహీనంగా ఉంటామో అప్పుడు మన తాత ముత్తాతల పేరులో మరొకరి పేరులో చెప్పుకొని అక్కడి నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తాం లేదా పారిపోతాం. ఈ కథలో కూడా మనం రకరకాల మనుషుల స్వభావాలను చూడొచ్చు. ఇంతకీ ఈ కథని ఎవరు ఎవరికి చెప్పారు? మహాభారత కాలంలో కౌరవరాజైన ధృతరాష్ట్రుడికి కణికుడు అనే మంత్రి చెబుతాడు. ఆ కణికుడు చెప్పిన దానినే కూటనీతిగా కూడా మనం ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటాం.
విదుర నీతిలో ధర్మం గురించి చెబితే కూటనీతిలో ధర్మం అధర్మం అని లేకుండా మన గెలుపు గురించే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం బాగా గమనిస్తే నక్కకి ఆ కౌరవరాజుకి ఏ తేడా ఉండదు. నక్క కూడా ఏం చేస్తుంది? లోపల కుట్ర, కానీ పైకి మాత్రం మంచి స్నేహితుడు. అలానే కౌరవరాజైన ధృతరాష్ట్రుడికి కూడా లోపల పాండవులంటే కుట్ర, అస్సలు నచ్చదు. కానీ పైకి మాత్రం పాండవరాజుని పొగుడుతాడు, పాండవ పుత్రుల్ని పొగుడుతాడు. ఇలా నక్కలాగే ప్రవర్తిస్తాడు ఆ కౌరవరాజు. మొదటి నుంచి దుర్యోధనుడి తండ్రికి ఇదే బుద్ధి. చివరి వరకు కూడా భీముణ్ణి కౌగిలించుకొని చంపాలి అనే ఆలోచన చేసినంత వరకు కూడా ఇలానే ఉన్నాడు ఆ కౌరవరాజు. కావాలంటే చూడండి, పైకి మాత్రం పెదనాన్నగా కౌగిలించుకోవడానికి వచ్చాడు అన్నట్టు, కానీ లోపల మాత్రం నా బిడ్డని చంపిన వాళ్ళని చంపుతాను అని అనుకున్నాడు. ఇందులో నక్క బుద్ధి కనిపిస్తుంది కానీ మరేమైనా అనిపిస్తుందా? ఇక్కడ విచిత్రం ఏంటంటే విదుర నీతి ఎన్నిసార్లు విన్నా గుర్తుండదు, వంటబట్టదు. కానీ కణిక నీతి అసలే వినకపోయినా అది మన నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటుంది. మోసం చేయాలి, కుట్ర చేయాలి అన్నప్పుడు సునాయాసంగా యోచించి అవతల వాళ్ళని మోసం చేయగలుగుతున్నా. చివరిగా ఒక్క మాట, మనం మంచి చేసినా మోసం చేసినా తిరిగి దాన్ని అనుభవించక తప్పదు. అనుభవించే వరకు ఇలా జరుగుతుందని ఊహించా, అనుభవించేటప్పుడు అలా చేయకుండా ఉంటే బాగుండు అనుకుంటా. అందుకనే ముందు జాగ్రత్తగా అవతల వాళ్ళని నమ్మించి మోసం చేయడం లాంటివి చేయకుండా మనం ధర్మంగా బ్రతకడానికే ప్రయత్నం చేద్దాం. ధర్మం మనల్ని రక్షిస్తుంది కనుక ధర్మాన్ని మనం కూడా రక్షించుకుందాం.